Welcome to our channel. So ఈరోజు topic Telangana statistical abstract twenty twenty four. So మనకి గ్రూప్స్ స్థాయి నుంచి ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా మనకి Telangana ఎకానమీ సర్వే కానీ, బడ్జెట్ కానీ, లేదా ఈ తెలంగాణ అబ్స్ట్రాక్ట్ నుంచి కూడా మనకి క్వశ్చన్స్ ఎక్కువగా ఆడడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఎట్లా ఉంటున్నాయంటే మనకి డేటా ఓరియంటెడ్, ఫ్యాక్ట్స్ ఓరియంటెడ్గా ఎక్కువగా క్వశ్చన్స్ ఉంటున్నాయి. కాబట్టి ఈ ఈ మనకి ఈ డేటాని కరెక్ట్గా ఈ వాల్యూని మనం గుర్తుపెట్టుకున్నట్టయితే సరిపోతుందన్నమాట. ఈ అబ్స్ట్రాక్ట్ నుంచి కానీ, ఎకానమీ సర్వే నుంచి కానీ, లేదా ఈ వీటిలో వరుస క్రొనాలజీ మెథడ్ కూడా అడుగుతాడు. జీడిడిపిలో ఉన్న డిస్టిక్లను వరుస క్రమంలో అమర్చండి అంటాడు అబ్స్ట్రాక్ట్ ప్రకారం. సో ఈ విధంగా క్వశ్చన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. Right, now coming to the point. So Telangana statistical abstract తలసరి ఆదాయంలో దేశంలో ఉన్న పెద్ద రాష్ట్రాల్లో Telangana టాప్లో ఉందని చెప్పేసి ఇచ్చిండు. ఇక్కడ తలసరి ఆదాయం పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల పన్నెండు వేల ఐదు వందల ఇరవై రెండుగా ఉంది. సో రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను మరియు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు యావరేజ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అనేది మనం చూసినట్టయితే పద్నాలుగు శాతంతో జాతీయ తలసరి ఆదాయంతో పోల్చినప్పుడు ఎయిట్ పాయింట్ సెవెన్ వృద్ధి రేటును సాధించడం జరిగింది. సో ఇది రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను, రెండు వేల పద్నాలుగు పదిహేను మరియు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యావరేజ్ యాన్యువల్ గ్రోత్ రేట్గా చూసినట్టయితే పద్నాలుగు శాతంతో జాతీయ తలసరి ఆదాయంతో పోల్చినప్పుడు మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ వృద్ధి రేటును సాధించిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో రాష్ట్రంలో మరి మెజారిటీ శాతం ఎక్కువగా రాష్ట్రంలో మెజారిటీ శాతం ప్రజలు వ్యవసాయమే జీవనాధారంగా వన్ పాయింట్ వ్యవసాయం జీవనాధారంగా వన్ పాయింట్ ఫైవ్ కోట్ల మంది వివిధ రంగాల్లో ఉపాధి పొందుతుండగా వారిలో యాభై ఒకటి శాతం మంది, ఓకే సో యాభై ఒకటి శాతం మంది మనకి వ్యవసాయం అనుబంధ రంగాలతో పాటు మైనింగ్ ఉపాధిని అందిస్తుంది అనమాట. ఈ రంగం ఏదైతే దీన్ని మనం ప్రాథమిక రంగం అని అంటాం. సో మెజారిటీ శాతం మందికి వ్యవసాయమే జీవనాధారంగా ఉంది. బట్ వన్ పాయింట్ ఫైవ్ కోట్ల మంది మాత్రం వివిధ రంగాల్లో ఉపాధి పొందుతుండగా వారిలో యాభై ఒకటి శాతం మంది ఆల్మోస్ట్ మనకి వ్యవసాయ అనుబంధ రంగాలతో పాటు మైనింగ్ ఉపాధిని అందిస్తున్న విషయాన్ని ఇక్కడ మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో దీంట్లో నెక్స్ట్ ఉపాధి కల్పనలో తయారీ రంగం రెండో స్థానంలో, ఉపాధి రంగంలో ఉపాధి కల్పనలో మనకి తయారీ రంగం ఏదైతుందో మ్యానుఫ్యాక్చరింగ్ అనేది పన్నెండు శాతం తోటి రెండో స్థానంలో ఉంది. సో రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిలో అంటే మనకి రాష్ట్రానికి వచ్చే ఆదాయంలో చూసినట్టయితే మనకి ఆర్థిక అభివృద్ధిలో మనకి IT, real estate, సేవల రంగాలు అనేవి ట్వంటీ ఫోర్ పాయింట్ శాతం తోటి మరి రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందనే విషయం మనకి ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంది. తయారీ రంగం మ్యానుఫ్యాక్చరింగ్ పన్నెండు శాతం తోటి రెండో స్థానంలో ఉండగా మరి రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిలో IT, real estate మరియు సేవల రంగాలు అనేవి ట్వంటీ ఫోర్ పాయింట్ ఫోర్ శాతం తోటి మరి రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ ముందు స్థానంలో ఉంది. Okay, right. So next మరి తలసరి తలసరిలో చూసినట్టయితే జిల్లాల పరంగా జీడిపిలో కానీ చూసినట్టయితే మనకి ఇక్కడ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లా తలసరి ఆదాయంలో ఇక్కడ చూడండి పర్ క్యాపిటల్ ఇన్కమ్ రంగారెడ్డి జిల్లా కానీ చూసినట్టయితే మనకి టాప్లో తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది తలసరి ఆదాయంలో టాప్లో ఉందన్నమాట. సో ఇది గత రెండేళ్లలో వార్షిక వృద్ధి రేటు తగ్గింది. గత రెండు సంవత్సరాలతో పోల్చినట్టయితే వార్షిక వృద్ధి రేటు తగ్గింది. కానీ రంగారెడ్డి జిల్లా వరకైతే మరి ఎంత ఉందంటే తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది తలసరి ఆదాయంతో టాప్లో ఉందన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. సో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో వృద్ధి నైన్టీన్ పాయింట్ వన్ అండ్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు sixteen point seven seven zero శాతంగా ఉంది. ఈ ఏడాది జాతీయ వృద్ధి రేటు టెన్ పాయింట్ ఫోర్ శాతం కాగా Telangana వృద్ధి రేటు అనేది ట్వెల్వ్ పాయింట్ సిక్స్ శాతంగా నమోదైంది. అంటే జాతీయ వృద్ధి రేటుతో పోల్చినట్టయితే Telangana వృద్ధి రేటు అనేది ఆల్మోస్ట్ మనకి టూ పాయింట్ టూ శాతం ఎక్స్ట్రా ఉందనే విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ చూసినట్టయితే మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి రాష్ట్రంలో రాష్ట్రంలో తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల డెబ్బై మూడు వెహికల్స్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంట. వివిధ రంగాలలో ఏడాదికి కోటి ముప్పై ఏడు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది మందికి నూట ఎనభై మూడు రోజుల కంటే ఎక్కువ రోజులు పని లభిస్తుందని నివేదిక తెలియజేసింది. చూడండి ఇక్కడ గమనించినట్లయితే మనకి మనకి ఆల్మోస్ట్ వివిధ రంగాలలో ఏడాదికి కోటి ముప్పై ఏడు లక్షలు అంటే వన్ పాయింట్ త్రీ సెవెన్ కోట్లు కోట్ల మందికి మరి ఆల్మోస్ట్ సంవత్సరం ఒక సంవత్సరంలో ఏడాదికి నూట ఎనభై మూడు రోజుల కంటే ఎక్కువగా పని లభిస్తుంది అనేది ఇక్కడ నివేదికలో వెల్లడించడం జరిగింది. సో ఇలాంటి ఫ్యాక్ట్స్ ఓరియంటెడ్ అనేది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి అడుగుతాడండి ఖచ్చితంగా. సో ఇక్కడ జనాభా పరంగా కానీ గమనించినట్టయితే మనకి ఇక్కడ రాష్ట్రంలో ఎస్సీలు యాభై నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల మంది ఉన్నట్లు నివేదిక పేర్కొంది. ఇందులో జిల్లాల వారీగా చూసినట్టయితే మరి మనకి ట్వంటీ ఫోర్ పాయింట్ శాతం తోటి మంచిర్యాల మొదటి స్థానంలో ఉంది. ఓకే, తర్వాత రెండో స్థానంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా నిలిచింది. సో ఇక్కడ ఎస్సీలలో ఓకే Telangana రాష్ట్రంలో మరి ఎస్సీ జనాభా అధికంగా ఉన్న జిల్లాలు కానీ చూసినట్టయితే మనకి ట్వంటీ ఫోర్ పాయింట్ శాతం తోటి మంచిర్యాల మొదటి స్థానంలో ఉండగా మరి రెండో స్థానంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా నిలిచిందనే విషయాన్ని మనం చూసుకోవాలి. సో టోటల్గా ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు లక్షల ఎనిమిది వేల మంది ఉన్నట్టుగా ఎస్సీలు ఇక్కడ నివేదికలో పేర్కొనడం జరిగింది. సో ఎస్టీల జనాభా ఎస్టీల జనాభాకు వచ్చినట్టయితే మరి ముప్పై ఒకటి లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల నలభై కాగా ఇందులో మెజారిటీ శాతం ఓకే ఆదిలాబాదు, తర్వాత మహబూబాబాదు, తర్వాత భద్రాద్రి కొత్తగూడెం ఈ ఈ జిల్లాల్లోనే ఎక్కువగా మనకి ఎస్టీల జనాభా ఉంది. ఆల్మోస్ట్ ఎంతమంది అంటే thirty one thirty one point seven seven లక్షల మంది అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎవరంటే ఎస్టీలు. సో అత్యధికంగా ఏ జిల్లాలో ఎస్టీలు ఉన్నారంటే మనకి ఆదిలాబాద్, మహబూబాబాద్ మరియు భద్రాద్రి కొత్తగూడెం అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. సో నెక్స్ట్ మరి వ్యవసాయానికి వచ్చినట్టయితే ఇక్కడ ఆహార ధాన్యాలు కానీ వచ్చినట్టు మనకి పప్పు దినుసులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పప్పు ధాన్యాల మొత్తం ఉత్పత్తి త్రీ పాయింట్ సిక్స్ వన్ లక్షల టన్నులు ఉండగా మరి దీంట్లో ఆదిలాబాదు, కామారెడ్డి జిల్లాలో అత్యధికంగా నైన్టీన్ పాయింట్ ఎయిట్ వన్ శాతం తోటి ఫోర్టీన్ పాయింట్ ఫోర్ శాతం తోటి రాష్ట్ర ఉత్పత్తులకు సమానంగా ఉన్నాయి. సో ఆహార ధాన్యాల మొత్తం ఉత్పత్తుల్లో మనకి తృణధాన్యాలు మిల్లెట్స్లో అంటే ఆహార ధాన్యాల మొత్తంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వందల ఏడు పాయింట్ నైన్ నైన్ త్రీ లక్షల టన్నులు ఉండగా నిజామాబాద్, నల్గొండ జిల్లాలో అత్యధికంగా seven point nine six six point five శాతంతో రెండు జిల్లాల్లో ఎక్కువగా అత్యధికంగా నమోదైంది. ఎక్కడంటే ఆహార ధాన్యాల ఉత్పత్తులు ఎక్కువగా మనకి నిజామాబాద్, నల్గొండలో ఎక్కువగా ఉత్పత్తి అనే విషయం మనం ఇక్కడ చూడాలి. సో ఈ విధంగా మనకి ఇది తెలంగాణ అబ్స్ట్రాక్ట్ అనేది మనకి ఇది జస్ట్ హైలైట్స్ హైలైట్స్ మాత్రమే మనం దీంట్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో ఓన్లీ హైలైట్స్ మాత్రమే మనం దీంట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బట్ డీటెయిల్గా స్టడీ అనేది మనము తర్వాత క్లాస్లో తెలంగాణ స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ చాలా డీటెయిల్గా మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కషన్ చేద్దాం. So please subscribe our channel Chiranjeevi education, like and share. దీనికి సంబంధించిన ఫైల్స్ అనేవి మనకి జేపీజీ రూపంలో మీకు కింద వీడియో లింకు కింద మీకు లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. So thank you all.